అక్కడ రాజ్యమేలారు గోండు రాజులు. రాజధాని నిర్మించారు. రాతి శిలలతో రాజసౌధాలు కట్టారు. శత్రు దుర్భేద్యంగా కోటలు నిర్మించారు. ఉట్నూరు నుంచి ఉత్తరాది వరకు పాలన సాగించిన రాజులు కట్టిన రాజసౌధాలు బీటలు వారాయి, శిథిలావస్థకు చేరాయి. ఈ రాజసౌధాలకు మళ్లీ ఊపిరిపోస్తున్నారు. గోండు రాజుల వైభవాన్ని భవిష్యత్తు తరాలకు అందించేలా జీవం పోస్తున్నారు. కోట పునర్నిర్మాణంపై స్పెషల్ స్టోరీ.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాజ్గోండులు విశాలమైన రాజ్యాన్ని పాలించిన రాజులుగా చరిత్రలో నిలిచారు. వీరు మొదట చంద్రాపూర్ రాజులకు సామంతులుగా పనిచేశారు. ఆ తర్వాత ఉట్నూరు కేంద్రంగా స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకున్నారు. 1309వ సంవత్సరంలో ఉట్నూరు కేంద్రంగా రాజధాని నిర్మించారు. ఇక్కడి నుంచి హనుమంతరావు, రాజా జలపతిరావు, దేవ్షా పాలన సాగించారు. దాదాపు 230 ఏండ్ల పాటు ఆదివాసీ రాజులు ఆ ప్రాంతాన్ని ఏలారు. అంతటి వైభవం ఉన్న రాజసౌధం ప్రస్తుతం శిథిలావస్థకు చేరింది. రాజ దర్బార్ కాలగర్భంలో కలిసిపోయింది. అలాంటి అద్భుతమైన కట్టడాలను పునర్నిర్మిస్తున్నారు. ఆదివాసీ చరిత్రకు ప్రాణం పోస్తున్నారు.
మేము చిన్నప్పటి నుంచి ఇదే ఏరియాలో ఉండేవాళ్ళం, కానీ మేము ఇంత మొత్తం ఇది ఖరాబ్ అయి ఉండే. ఇప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది, చూడముచ్చటగా ఉన్నది. అందరు జనాలు కూడా వచ్చి చూస్తున్నారు. చుట్టుపక్కల వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు అందరు వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళు పాతకాలంలో. పాతకాలంలో పంచాయతీలు ఇక్కడనే పెళ్లి పేరేటలు మాట ముచ్చట కూడా ఇక్కడ నుంచే జరిగేది.
రాజసౌధంలో ఉండే రాజ కుటుంబీకులు స్నానమాచరించడానికి స్నానవాటిక ఉంది. ఈ స్నానవాటిక దగ్గరకు రావడానికి రాజసౌధం నుండి స్నానవాటిక వరకు భూగర్భంలో మార్గం ఉంది. ఆ మార్గం నుండి వచ్చి రాజకుటుంబీకులు స్నానమాచరించేవారని ఆదివాసీలు చెబుతున్నారు. ఆదివాసీ రాజకుటుంబీకులు మహంకాళి అమ్మవారిని పూజించేవారు. అక్కడున్న స్నానవాటికకు మరమ్మతులు చేశారు. అద్భుతమైన కట్టడం చూసి ఆశ్చర్యపోతున్నారు ప్రజలు.
1వ శతాబ్దం నుంచి 16, 17 శతాబ్దం వరకు పరిపాలించినటువంటి గోండుల రాజుల కట్టడాలు రాతితో నిర్మించారు. అంటే ఎంత నైపుణ్యం అంటే ఇప్పుడు చదువుకున్న ఇంజనీరింగ్ కంటే అప్పుడున్నటువంటి రాజుల కాలంలో ఇంజనీరింగ్ల నైపుణ్యంతో ఇప్పటి వరకు అవి శిథిలావస్థకు చేరుకోలేదంటే మనం వాళ్ళ నిర్మాణ శైలి అది చూసుకోవచ్చు. ఇక్కడ స్నానం చేయడానికి రాణులు కావచ్చు, రాజులు కావచ్చు, ఎంత అద్భుతంగా స్నానం చేసి వాళ్ళ ఇంటికి అంటే రాజగృహానికి వెళ్ళి అట్లాగే ఇక్కడి నుంచి మందిరానికి వెళ్ళడానికి అంటే దారులు ఉన్నాయి, సింహదారులు ఉన్నాయి. ఇట్లా ఇది నిర్మాణ పనులు చూస్తే ఎంతో వాళ్ళ దగ్గర జ్ఞానము, విజ్ఞానము అనేది మాకు దీన్ని బట్టి మాకు తెలుస్తున్నది. గర్వంగా అనిపిస్తుంది ఏంటంటే మేము కూడా ఒకప్పుడు ఆదివాసులు అంటే అడవులకే పరిమితం, లేకపోతే దేనికో పరిమితం అన్నటువంటి సందర్భంలో ఈ కట్టడాలను చూస్తే మాకే గర్వకారణం అనిపిస్తుంది. పెద్ద పెద్ద హైదరాబాద్, ఢిల్లీలో ఎట్లయితే కట్టడాలు ఉన్నాయో అది కొన్ని శతాబ్దాల క్రితమే ఈ కట్టడాలను నిర్మించారంటే మాకు చాలా గర్వంగా ఉంది.
సువిశాలమైన రాజసౌధం, దాని చుట్టూ బురుజులున్నాయి. రాజకోట చుట్టూ అద్భుతమైన రాతి కట్టడాలున్నాయి. ఈ కట్టడాలపై ఆదివాసీల ఆచారాలు, సాంప్రదాయాలు ప్రతిబింబించేలా శిల్పాలున్నాయి. రాజసౌధానికి అందమైన అర్ధచంద్రాకారపు గుమ్మాటలున్నాయి. వీటి నిర్మాణం ఎంతో సుందరంగా ఉంటుంది. రాజసౌధంలో భూగర్భంలో భాండాగారం ఉంది. ఈ భాండాగారంలో ధాన్యాగారం, ఖజానా ఉంటుంది. 7 శతాబ్దాల క్రితం కోట ఎలా ఉండేదో అలా మళ్లీ నిర్మిస్తున్నారు. కోట పునర్నిర్మాణంపై ఆదివాసీలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.